హరీష్ రావుకు హనుమంతునిలాగా ఎల్లప్పుడూ వెంటే ఉంటున్న సంపత్ రెడ్డి గారు
రాముని గుణమే నీది, రామబాణమే మాట, వదిలిన ఓ ప్రాణం పోయిన తిరుగుండదు అంట.
సెటిల్మెంట్లు, భూ కబ్జాలు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు.
ఎక్కడనైనా నా మీద ఒక సెటిల్మెంట్ కేసు కానీ, ఈ పిచ్చి పిచ్చి ఆరోపణలు చేసిన వాళ్ళు ఒక పేపర్ కానీ, నా నేను కానీ నా రిలేషన్లు కానీ ఇది ముందట పెట్టమనుండి. నేను ఈ సిద్దిపేట ఇసిపెట్టి రాజకీయం ఇసిపెట్టి పోనీకి నాకు ఇంటికి ఇలవేల్పు దేవుళ్ళ తర్వాత నాకు మరో దేవుడు హరీష్ అన్నని.
ఆహా అటు పొద్దు ఇటు పొడిసినా హరీషన్న మల్లా నీ గెలుపాగదే.
హరీష్ రావు చుట్టూ ఉండే ఒక దరిదాపు ఒక ఇరవై నుంచి ముప్పై మంది ముప్పై మంది వరకే లబ్ధి పొందారు. మిగతా కార్యకర్తలను కింద పట్టించుకోలేరు. మేము వెళ్ళినా కానీ హరీష్ రావును కలవకుండా కొంతమంది ఆపారని ప్రజలు అంటున్నారు.
మీరు చూడండి, మీరు కెమెరాలు చూడండి, మీరు సీసీ కెమెరాలు పెట్టుండి, మీ దాంట్లో ప్లే చేయండి. అలా నేను తప్పేది ఉంటే దేనికంటే దానికి ఇప్పటికి కూడా మీరు ఇప్పుడు కొట్టండి, ఇప్పుడు లైవ్లో మీరు నంబర్ కొట్టండి, లిఫ్ట్ చేయకుంటే నేను దేనికంటే దానికి ఒప్పుకుంటా.
ఇంత ప్రజాధనం పొందిన సంపత్ రెడ్డి గారు రెండు వేల పదహారు మున్సిపల్ ఎన్నికలలో ఓటమి పాలు ఎందుకయ్యారు?
వంద మందికి న్యాయం చేయమంటే పది మందికి అన్యాయం అవుతుంటుంది. రైల్వే లైన్ తెచ్చింది హరీష్ అన్ననే కొట్లాడి స్టేట్ గవర్నమెంట్ డబ్బులతోని రైల్వే లైన్ తెచ్చింది. సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు రాలే, బీజేపీ అని ఎవరు రాలే.
సంపత్ రెడ్డి గారు ఏదైతే ఇప్పుడు కార్లో తిరుగుతున్నాడో, హరీష్ రావు గారు సిద్దిపేటలో తిరుగుతున్నట్టే సేమ్ కలర్ సేమ్ నంబర్ గల బండిలో తిరుగుతున్నారు. ఈ ఇలా సేమ్ కలర్ కారు కొనుక్కోవడానికి గల కారణం ఏంటి?
హరీష్ అన్నకు ఇష్టం ఉన్నది నేను నాకు ఇష్టం ఉంటుంది కదా, నేను కొనుక్కోవద్దా? హరీష్ అన్నకి ఇష్టం ఉండదు నాకు ఇష్టం ఉండద్దా?
అంటే ప్రతి
నన్ను చూసి నాకంటే చిన్న నా జూనియర్లు రెండు మూడు ఎర్రకార్లు తెచ్చుకున్నారు.
ఇప్పుడు రానున్న మున్సిపల్ ఎన్నికలలో మళ్ళీ మున్సిపల్ చైర్పర్సన్ కైవసం చేసుకుంటారా?
Percent hundred percent Siddipet municipality T R S B R S పార్టీదే.